Hi friends, welcome to Farmer Junction. Friends, Prakasam జిల్లా గిద్దలూరు మండలం గిద్దలూరు గ్రామంలో శ్రీ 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 అభయ ఆంజనేయ స్వామి తిరునాళ మహోత్సవం సందర్భంగా శ్రీ శ్రీ అభయ ఆంజనేయ స్వామి తిరునాళ మహోత్సవం సందర్భంగా ఈ గ్రామంలో ఈరోజు సీనియర్ విభాగం నిర్వహిస్తున్నారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. MCOR bulls, Maruthula Chandrababu Reddy గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. వీరి రెండు జతలు ఇక్కడికి రావడం జరిగిందండి సీనియర్ విభాగం ఆడడానికి. గిత్త పేరు మొగదీరా అండి. ఈ గిత్త పేరు మొగదీరా. ఈ గిత్త పేరు మొగదీరా. ఈ గిత్త పేరు అఖండ అండి. ఈ గిత్త పేరు దుబ్బన్న అండి. ఈ గిత్త పేరు జ్వాల అండి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ గిద్దలూరు ప్రాంగణంలో ఈ సీనియర్ విభాగంలో ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో ఈ వీడియో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా హరి ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్ నుండి లైవ్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ వీక్షించండి.